నేషనల్ ఆదివాసీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో సంగారెడ్డిలో 3 రోజుల పాటు జరిగిన ఉమ్మడి మెదక్ జిల్లా ఆదివాసీ కార్యకర్తల నాయకుల శిక్షణ శిబిరం సోమవారంతో ముగిసింది. ఈ శిక్షణ శిబిరం ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MP Suresh Shetkar, TGIIC chairperson Nirmala Jaggareddy పాల్గొన్నారు. రాష్ట్ర గిరిజన కార్పొరేషన్ చైర్మన్, నేషనల్ ఆదివాసీ కాంగ్రెస్ వైస్ చైర్మన్ బెల్లయ్య నాయక్ ఆధ్వర్యంలో జరిగిన ఈ శిక్షణ శిబిరంలో పాల్గొన్న కార్యకర్తలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా వారికి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఆదివాసుల హక్కుల, సంక్షేమ పథకాలపై అవగాహన ప్రధాన ఎజెండాగా జరిగిన ఈ శిక్షణ కార్యక్రమానికి ఉమ్మడి మెదక్ జిల్లా నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో ఆదివాసీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. శిక్షణ శిబిరం ఇన్ఛార్జ్ రామచంద్ర నాయక్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ శిక్షణ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ సిన్సియర్గా చాలా ఇష్టంగా పాల్గొన్నారన్నారు. ఇలాంటి క్యాంపు సంగారెడ్డిలో జరగడం సంతోషంగా ఉందని తెలిపారు. నారాయణఖేడ్ ప్రాంత ప్రజల కోరిక మేరకు ఆ ప్రాంతంలో ఇండస్ట్రియల్ ఏర్పాటు చేసి స్థానికులకు ఉద్యోగ అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ కన్నా తల్లి లాంటిదన్నారు. దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేయని వారు గాంధీ బొమ్మను తొలగించాలని కుట్ర చేస్తున్నారని, అందరం ఏకమై అలాంటి కుట్రలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఇతర పార్టీల మాటలతో సరిపెట్టుకుంటారు, కానీ కాంగ్రెస్ పార్టీ అలా కాదు, ఇచ్చిన మాటను నిలబెట్టుకునే తీరుతుందని వివరించారు. ఆదివాసీ శిక్షణలో జరిగిన చర్చలు, విషయాలను బయట చేర్చించారని కోరారు. అనంతరం ఎంపీ సురేష్ షెట్కర్ మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం నుండి గాంధీ పేరును తీసేసి కేంద్ర ప్రభుత్వం తప్పు చేసిందన్నారు. కేంద్రం చర్యలకు వ్యతిరేకంగా పార్లమెంట్లో పోరాటం చేస్తామన్నారు. గరీబోళ్లకు ఉపాధి కల్పించకుండా గరీబోళ్లను పెంచే విధంగా కేంద్ర ప్రభుత్వం.
శబాష్, వెరీ గుడ్.
ఓకే.
సన్మానం. షెట్కర్ సాబ్, షెట్కర్ సాబ్.
एमपी साहब इधर देखो जरा।
మాకు దగ్గర గారు చెప్పగానే దగ్గర దగ్గరికి వెళ్ళి అన్నట్టు చాలా సంతోషపడి రామచంద్ర ఎప్పుడైతే అన్న చెప్పిందో ఖచ్చితంగా ప్రతి ఒక్క ఏర్పాట్లు వాళ్ళకి ఎలాంటి హాని కలగకుండా, ఏది కూడా తక్కువ పడకుండా వాళ్ళని దగ్గర నుండి చూసుకోవాలి, మీ బాధ్యత అది. ఎందుకంటే ఈరోజు సంగారెడ్డి మన దగ్గర పెడుతుంది కాబట్టి వారికి ఎలాంటిది ప్రాబ్లం రాకుండా చూసుకోవాలని చెప్పి చెప్పగానే మా అన్న, మా పెద్దన్న, మా రథసారథి జగ్గన్న ప్రతి ఒక్కటి కూడా వారికి ఏర్పాటు చేసి ఉండడానికి, తినడానికి ప్రతిదీ కూడా ఫంక్షన్ హాల్ కానీ టోటల్ కూడా ఒక్కరు కూడా ఒక రూపాయి మాత్రం పెట్టదు రామచంద్ర, అంతా కూడా నేను ఏర్పాట్లు చేస్తానని చెప్పి చెప్పడంతో వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మా గిరిజన జాతికి, మా లంబాడ జాతికి వారు పార్లమెంట్ సభ్యులుగా ముందు నుంచి నిలబడ్డప్పటి నుంచి కూడా మా తాండాలకు మాకు ఎవరు చేయని సాయము ప్రతి ఒక్కరికి ఆపరేషన్ అయినా ప్రతి ఒక్కరికి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ముందుండి మా లంబాడ జాతికి ముందుకు నడిపించుకుంటూ పోయి ఈరోజు రాజకీయంగా మమ్మల్ని ఈ స్థాయికి తెచ్చిన మా అన్న జగన్కు పాదాభివందనాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ మంచి మీద నిలబడి మాట్లాడే స్థాయి కాదు మాది, కానీ వారి యొక్క పుణ్యము, వారి యొక్క ఆశీర్వాదము ఈరోజు ఉందని చెప్పి మీ అందరికీ చెప్పుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు నన్ను మార్కెట్ కమిటీ చైర్మన్, ఒక డిస్ట్రిక్ట్ ఎస్టీసీఎల్ చైర్మన్ చేయడం కూడా వారి సహకారం, వారి పుణ్యంతోనే మేము ఈరోజు స్థానంలో ఉన్నాం. కాబట్టి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు కిషన్ గారు.
కళ్ళతోనే చూస్తూ కడుపు నింపే విధంగా పార్టీలో ఉన్న నాయకుల తత్వం. ఇప్పుడు రాహుల్ గాంధీ చూడండి, అంతెందుకు మహాత్మా గాంధీ బొమ్మ తీసేస్తామంటే మనకు ఉడుకుతలే రక్తం. ఎవరు వాళ్ళు? ఏ రోజైనా దేశం కోసం కానీ రాష్ట్రం కోసం కానీ ఏ రోజైనా పోరాటం చేసి జైలుకు పోయిన వాళ్ళు ఎవరు ఉన్నారా? ఆ మాట అనడానికి వాళ్ళకి ఎలా వస్తుందో మరి. మరి ఈరోజు బొమ్మ ఉండొద్దు, పేరు ఉండొద్దు. మరి ఇలాంటి కుట్రలు కుతంత్రాలు మతాల కులాలకి మరి గొడవలు తెచ్చే విధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. కాబట్టి మనం యూనిట్గా రావాలి. మన పార్టీ పరువు నిలబెట్టాలంటే వాళ్ళు స్వతంత్రం కోసం ప్రాణాలు ఇచ్చిండ్రు, జైలుకు పోయిండ్రు. ఈరోజు మనకు ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నామంటే అలాంటి దుర్మార్గులైన ఆలోచనలు మనం తుడిచేయాలంటే మనం ఏకం కావాలి, తరిమి కొట్టాలి. మళ్ళా కూడా అలాంటి మాటలు అనొద్దు అని ఖండన చేసి మనం ధైర్యంగా మన నాయకుల పేరు నిలబెట్టే మనం భారతీయులం. మనకు ఆ పౌరుషం ఇచ్చిపోయిన వాళ్ళు కాబట్టి మనం కూడా పౌరుషంగా ఇలాంటివి ఎదుర్కోవాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. మరి ఇప్పుడే భూమి ఇచ్చినా, ఇల్లు ఇచ్చినా, ఏది ఇచ్చినా కాంగ్రెస్. ఏ పార్టీ కూడా మాటలు చెప్పడమే కానీ తూటలు పొడవడమే కానీ వాళ్ళు చేసే పని అంతే. మాటతో సరిపెట్టుకుంటారు, అది ప్రజలందరికీ తెలిసిందే. కానీ మనం అట్లా కాదు, మాట ఇస్తే తప్పేది లేదు, చేసి చూపించే సత్తా కాంగ్రెస్ పార్టీకే ఉంది, ఇక ముందు కూడా ఉంటుంది. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
వచ్చారు. పిసిసి ప్రెసిడెంట్ రావడంతో పాటు ముగ్గురు మంత్రులు వచ్చారు. ఇక మా పరిస్థితి చూడండి. 12 మంది గిరిజన ఎమ్మెల్యేలు వచ్చారు. అసెంబ్లీ లేదమ్మా, అందరూ వచ్చి ఇనాగ్రేట్ చేసి మంచిగా క్లాసులు నడుస్తున్నాయి. రెండో రోజు నైట్, మూడో రోజు అంటే లాస్ట్ డే మార్నింగ్ అన్నట్టు ఆ రోజు కంప్లీట్ అయిపోయింది. నైట్ 11 గంటలకు మీనాక్షి మేడం పిసిసి అధ్యక్షులు వచ్చారు. వచ్చి మాతో పాటు హాస్టల్లో వండుకున్నారు. ఈ హాస్టల్లో రూములు ఉన్నాయి, బాత్రూమ్లు ఉన్నాయి. ఆ పరిస్థితి చూసి నేను ముందు రోజు నైటే ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళని పిలిచి అడిగాను, భట్టి గారు ముగింపు ముఖ్య అతిథి వస్తున్నారు, ఫైనాన్స్ మినిస్టర్ ఆయనే, మనకు ప్రాబ్లం లేదు అంటే నా హాస్టల్లో ఒక్కసారి నువ్వు బాత్రూమ్ చూసిరా అన్న అని చెప్పిన. అంతే, ఏమన్నా చెవులో చెప్పిన అది కూడా చూసి వచ్చి అప్పటికప్పుడు డయాస్ మీద 100 కోట్ల రూపాయలు హాస్టల్ రిపేర్ కోసం కేటాయించారు. ఇవాళ మొత్తం రాష్ట్రంలో ఎస్టీ హాస్టల్లో ఉన్న టాయిలెట్లు, బాత్రూమ్లు రిపేర్లు స్టార్ట్ అయినాయి, నడుస్తూ ఉన్నాయి. 3 రోజులు ఆర్డర్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే జరిగింది మనం చెప్పుకోవట్లేదు కాంగ్రెస్ పార్టీ తరఫున.
కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీ. అప్పటి నుంచే ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ చేసుకుంటూ 4 నుంచి 6 అయింది, 6 నుంచి ఇప్పుడు 10 వరకు రావడం జరిగింది. దానివల్ల మనం చూస్తా ఉన్నాం, ప్రభుత్వం నుంచి ఏ మంచి కార్యక్రమం వచ్చినా అది మా ట్రైబల్ సోదరులు చాలా మంచిగా దాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్తా ఉన్నాం. ఇప్పుడే మా నిర్మలమ్మ అన్నది, జిల్లాలో ఏ గవర్నమెంట్ జాబ్ వచ్చినా హైయెస్ట్ నారాయణఖేడ్లోనే, దాంట్లో మా లంబాడి సోదరులు ఎక్కువ ఉన్నారు. హైయెస్ట్ టీచర్లే కానివ్వండి, కానిస్టేబుల్సే కానివ్వండి, మెడికల్ ఫీల్డ్లో కానివ్వండి, హైయెస్ట్ మన బంజారా సోదరి సోదరులు సెలెక్ట్ అవుతా ఉన్నారు జాబ్లో. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నారాయణఖేడ్ మండలంలో చుక్కాపల్లి తాండా ఉంది. ఒకటేసారి నర్స్ ట్రైనింగ్, డాక్టర్ ట్రైనింగ్.